శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ రాబోయే రవి బుధుల సంచారం ఏదైతే ఉందో, ఈ రవి బుధులు కొందరికి మంచి ఫలితాలు, మరికొందరికి చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈసారి అరుదుగా మనకు అంటే ఈ రవి బుధులు కొంతకాలం సింహరాశిలో స్వక్షేత్రగతుడైన రవితో ఉన్న ఫలితాలు అద్భుతంగా కొన్ని ఉంటాయి. అట్లాగే ఉచ్చస్థితి మూల త్రికోణమైనటువంటి బుధుడికి కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి ఫలితాలు ఒక రకంగా ఉంటాయి. మరి ఈ రెండు కూడా సింహరాశిలో సంచారం చేస్తున్న సమయంలో రవి బుధులు యొక్క ఫలితాన్ని ఏ విధంగా ఈ ద్వాదశ రాశులకు ఉంటాయి, అట్లాగే మరో పదిహేను రోజుల పాటు మరొక్క రాశిలో రవి బుధులు కలిసి ఉంటున్నారు. ఇంతటి మహద్భాగ్యం ఏంటంటే ఇక్కడ మనకు రవి అనేటువంటి వారు ఆరోగ్యానికి సంబంధించినటువంటి గ్రహం, అలానే ఉద్యోగాలకి సంబంధించినటువంటి గ్రహము, గవర్నమెంట్ సంబంధిత వ్యవహారాలకి సంబంధించేటువంటి గ్రహం. అలాగే రవి అంటే మనకు అనేక రకాలైనటువంటి వ్యాపారాలకు కొంత, అలానే మనకు పరిశ్రమలకు సంబంధించిన వ్యాపారాలు, వీటన్నిటికీ చాలా బాగా పనిచేస్తారు రవి. తర్వాత ఆత్మకారకుడు, శరీరకారకుడు, స్వదేహాన్ని కూడా కారకుడు. అలానే మనకు ఇంకా బుధుడు వచ్చేసి బుద్ధి కారకుడు, లౌకికమైన సామ్యవాదాన్ని తెలియజేసేటువంటి వాడు. అలానే ప్రముఖమైనటువంటి ఇంజనీరింగ్ విభాగంలో కానీ, అయితే సిఏ కానీ, గణిత శాస్త్రజ్ఞాని, నృత్య గీతికలు కానీ, తర్వాత వ్యాసాంగాలు కానీ, ఏదైనా ఒక డిప్లొమాటిక్ సర్వీసెస్ చేపట్టడం, ముద్రణాధికారం కానీ, మీడియా రంగం కానీ, ఇటువంటివన్నీ కూడా బుధుడు యొక్క అధిపతిగా ఉంటాడు. మరి రవి బుధులు ఇద్దరు కూడా ఒకే చోట కలిస్తే ప్రతి ఒక్క మనిషికి కొంతమందికి బుద్ధిమాంద్యము కలిగే అవకాశము, కొంతమందికి బుద్ధి బలాన్ని ప్రదర్శించు బుధాదిత్య యోగముగా చెప్పబడుతుంది. అయితే ఈ యోగం అన్ని రాసుల వారికి ఉంటుందా, కొన్ని రాసుల వారికే ఉంటుందా అంటే ముఖ్యంగా మనము కొన్ని రాసుల వారికే ఉంటుంది. కానీ ఏంటంటే దీని యొక్క ఉపయోగము నిరుపయోగంగా కొన్ని రాసులకు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రవి బుధులు కొన్ని రాసులకి తన యొక్క జన్మరాశి నుంచి ఒకటి నుంచి పన్నెండవ స్థానాల్లో ఏ విధంగా శుభాశుభ ఫలితాలు ఉంటాయో, సింహరాశిలో ఉండేటువంటి రవి బుధులు ఎటువంటి ఫలితాన్ని ఇస్తారో మనం తెలుసుకుందాము. సింహరాశిలో దాదాపు పదహారో తారీఖు వరకు, ఆగస్టు ముప్పై ఒకటి నుంచి పదహారో తారీఖు సెప్టెంబర్ వరకు సంచారం జరుగుతుంది. మరి మనకు మీరు చూస్తూనే ఉంటారు, అనేక జ్యోతిష్యులు వారఫలాలు చెబుతున్నారు. అలానే వారఫలాలని, పక్షఫలాలని, మాస ఫలాలని అనేకం కూడా చెప్తున్నారు. మరి ఈ పక్షఫలంలో రవి బుధులు ఎటువంటి ఫలితాన్ని ఇస్తారో తెలుసుకుందాము. ముఖ్యంగా రవి బుధులు ద్వాదశ రాశుల్లో మొదటిగా మేషరాశికి ఎటువంటి ఫలితాన్ని ఇస్తారో తెలుసుకుందాము. వీరికి ఈ యొక్క రవి బుధులు సింహరాశిలో ఉన్నప్పుడు ధనుసు రాశి వారికి ఎటువంటి స్థితి కలుగుతుంది, ఏ విధంగా ఉండబోతుంది ఈ రవి బుధుల యొక్క కలయిక అంటే, నిందాపరాధ కలహం నిర్దోషం చ అధక్షయం పుణ్యలాభంతరార్థనాశం విచారణో మేరవే. అయ్యా రవి కొంతవరకు మళ్ళీ ఇబ్బందికరంగా దోస్తున్నాడు. ఎప్పుడో జరిగిన సంఘటన పునరావృతి అయి మళ్ళీ దాన్ని ఏలు చూపే అవకాశం ఉంటుంది. అంటే దానికి కొంచెం కించిత్ కీర్తి నష్టమయ్యే అవకాశం ఉంటుంది. కలహము, కలహాలంటే కొన్ని ఇబ్బందులు అనేవి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అట్లానే వృధా ధన వ్యయము, కొంత ధన వ్యయాన్ని చేయించే అవకాశం ఉంటుంది. ధన నష్టము, మనోవిచారము, ఈ విధంగా రవి మాత్రం యోగప్రదంగా లేడని చెప్పబడుతుంది. ఈ యొక్క ధనస్సు రాశి రాశి ధనస్సు రాశి వారికి సింహరాశిలో రవి బుధుల యొక్క కలయిక ఏదైతే ఉందో రవి యోగాన్ని ఇవ్వటం లేదు. మరి బుధుడు ఏ విధంగా యోగాన్ని ఇస్తున్నాడా అంటే, దేహాలస్యం యశోహాని స్వకర్మ పరపీడనం అరోడంచ భోజనం పిత్తం సమస్తే భవేద్భుతే. అయ్యా బుధుడు తొమ్మిదిలో ఉంటే ఏమిటయ్యా ఫలితం అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది. నిరుత్సాహము, ఎంతో ఉత్సాహంతో ఉత్సుకతతో కార్యక్రమం చేపడతారు, కానీ ఆశించిన విధానంగా ఫలితాలు ఉండకపోవచ్చు. ఏదైనా పరులకు ఉపయోగపడే కార్యక్రమాలు చేద్దామని చెప్పి చేద్దామనుకుంటారు, అది విపత్కరంగా మారే అవకాశం ఉంది. మళ్ళీతో మలినంతో కూడిన పదార్థాలు భుజించడం వల్ల కొంత అనారోగ్యం, అంటే ఎంతో క్లీన్నెస్ ఉండి ఆహారం తీసుకుందాం అనుకుంటారు, కానీ అది ఎక్కడో కించిత్ ఆ తడి వల్లనో నీళ్ళ వల్లనో లేదా అక్కడ ఆహారం కలుషితమయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల కొంత అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది. పైత్యవృద్ధి అంటే అట్లానే ఏదో చిన్న బ్యాక్టీరియా ఫంగల్ ఇన్ఫెక్షన్ రావటం లాంటిదో ఒక రెండు రోజులు అట్లా అనారోగ్యంతో ఉండడం జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా భోజనం చేసేటప్పుడు కానీ తిరిగేటప్పుడు ఎక్కడైనా ఆహార నియమాలు పాటించడము, ఆరోగ్యంతో ఉండడం, మనం మంచి చేసినా చెడు ఎదురవుతుంది కాబట్టి కొంతవరకు కొన్ని పనుల్లో జాప్యాన్ని చేయటం వల్ల మంచి మంచి జరిగే అవకాశం ఉంటుంది. అది తెలుసుకోవాల్సిన స్థితి. సరే, కొన్ని పనులు జరుగుతున్నాయి కదా, ప్రభుత్వం మూలకంగా కొంత ఇబ్బందులు కలిగినా కూడా సరేలే, మన పరిస్థితులు మన మన యొక్క స్థితి బాగాలేదు కాబట్టి అని చెప్పి అనుకొని దాన్ని అలా కాలక్షేపం చేస్తూ ముందరికి వెళ్ళడమే మంచిది. ఈ విధంగా ఉంటే కనుక ధనుస్సు రాశి వారికి కొంత గొప్ప అటువంటి స్థితి నుంచి బయటపడతారు. రవి బుధులు యోగ అవయోగాన్ని ఇస్తున్నాడు కాబట్టి. ఈ విధంగా రవి బుధులు యోగాన్ని ఇవ్వాలి అని అంటే విష్ణు సహస్రనామ పారాయణ, విష్ణుమూర్తి కీర్తనలు, అట్లనే రవికి సంబంధించిన ఆరాధనా క్రమంలో ఏదైనా కానీ సూర్యనారాయణ స్వామి గుళ్ళో కానీ లేదా ఇంట్లో కానీ పొట్టు శనగలు ఏవైతే ఉంటాయో అది బెల్లంతో కలిపి దానాన్ని ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ధనుస్సు రాశి వారికి. ఈ విధంగా రవిబుధులు యోగాన్ని ఇస్తారు.